అందరికీ నమస్కారం. ఈరోజు మనం అత్యంత శక్తివంతమైన ప్రత్యంగిరాదేవి అథర్వణ రుక్కులలో 51 నుంచి 60 వరకు చెప్పుకుంటున్నాము. ఇది చివరి భాగము. ప్రత్యంగిర అథర్వణ రుక్కులు మొత్తం 60. ఈ 60లో 1 నుంచి 10 వరకు, 11 నుంచి 20 వరకు, 21 నుంచి 30 వరకు, 31 నుంచి 40 వరకు, 41 నుంచి 50 వరకు ఇది వరకు మనం వీడియోస్ చేయడం జరిగింది. అవన్నీ కూడా చూసిన తర్వాత ఇందులోకి రండి. ప్రత్యంగిరాదేవి సాధన చేసేవాళ్ళు చాలా జాగ్రత్తలు, నియమాలు పాటించాలి. ఆ ప్రత్యంగిరాదేవి సాధన ఎలా చేయాలి అనేది కూడా మన వీడియోస్లో ఉన్నది కాబట్టి మనం చాలా జాగ్రత్తగా నియమాలతో చేయాలి. ఏదైతే కోరిక ఉందో ఆ కోరిక సంబంధించిన నియమాలు పాటించకపోతే కోరిక నెరవేరదు. చేసాము అయిపోయింది అంటే అస్సలు కుదరదు. ఒళ్ళు దగ్గర పెట్టుకుని చాలా జాగ్రత్తగా చేయాలి. సరిగ్గా చేయకపోతే తిరిగి మనల్నే కొడుతుంది. కనుక జాగ్రత్తగా చేయండి, ఫలితాన్ని పొందండి, ఆనందంగా జీవించండి. ఇక పదండి మిగతా రుక్కులలోకి వెళ్దాము. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం త్రిపాత్ భస్మ ప్రహరణః త్రిశిరా రక్తలోచనః సమే ప్రేతః సుఖం దద్యాత్ సర్వమయపతిర్జ్వరః. మూడు పాదములు, మూడు తలలు, ఎర్రని కన్నులు కలువాడు, సర్వరోగములకు ప్రభువు, భస్మమును ఆయుధముతో కొట్టువాడు అయిన జ్వరపురుషుడు నా యందు ప్రియగలవాడై సుఖమును ఇచ్చుగాక. ఓం జ్వరరాజాయ విద్మహే త్రిశిరస్కాయ ధీమహి తన్నస్త్రిపాత్ ప్రచోదయాత్. మూడు పాదములు గల జ్వరరాజును తెలుసుకొని ఆ మూడు తలలు గల స్వామిని ధ్యానించుచున్నాము. అతడు మమ్ము నడుపునుగాక. ఓం గృధ్రకర్ణి విరూపాక్షి లంబస్తని మహోదరి హనశత్రూం స్త్రిశూలేన క్రుద్ధాస్యే పిబసోనితం. గద్ద చెవులు గలదానా, విరూపమైన అనగా బేసి సంఖ్య గల కన్నుల గలదానా, విరూపాక్షుడైన రుద్రుని శక్తి నా శత్రువులను త్రిశూలముతో పొడిచి చంపుము. కోపించిన ముఖము గలదానా, వారి నెత్తురు త్రాగుము.
ఓం లంబకర్ణే లంబజిహ్వే లంబస్తని మహోదరే ఆదిశక్తే మహాశక్తే మమ శత్రుర్వినశ్యతు. వ్రేలాడు చెవులు, నాలుక, కుచములు పెద్ద పొట్టగలదానా ఆదిశక్తి మహాశక్తి నా శత్రువు నశించునుగాక. ఓం బ్రహ్మశక్తే విష్ణుశక్తే పరశక్తే పరాపరే మహామాయే మహాభీమే మచ్చత్రూన్ దహ సంహరా. ఓ బ్రహ్మశక్తి, విష్ణుశక్తి, పరశక్తి, పరాత్పరి మహామాయ మిక్కిలి భయంకరమైన దానా నా శత్రువులను తగలబెట్టుము, చంపుము. ఓం భూతం గచ్చ మహామాయే కృత్యే మాహేశ్వర ప్రియే రిపోర్బలం నిహత్యాసు పశుపుత్రాంశ్చ నాశయా. ఓ మహామాయ మహేశ్వర ప్రియురాలా, కృత్య పుట్టిన చోటుకే పమ్ము. నా శత్రువు యొక్క బలమును వెంటనే దెబ్బతీసి వాని పశువులను పుత్రులను నాశనము చేయము. ఓం వజ్రీవ వృత్రం వినిహంతి కృత్యే యథా దవాగ్నిర్దహతే తృణాని తథా సపత్నాం సమరే జిఘాయ భూయశ్చ తాన్నాశయ నాశయాసు. ఓ కృత్య, వజ్రధరుడైన ఇంద్రుడు వృత్రుని చంపినట్లుగా, కారుచిచ్చుగడ్డిని దహించినట్లుగా నా జ్ఞాతులను శత్రువులను యుద్ధములో చంపి వెంటనే వారినందరినీ నాశనము చేయము. ఓం యో మా నక్తం దివాశాయం ప్రాతశ్చాహ్నో నిపీయతే అద్యాతమింద్ర వజ్రేణ ద్విషంతం శోచయామసి. ఉదయము, మధ్యాహ్నము, సాయంకాలము, రాత్రి ఎవడు నన్ను గ్రహించవలెనని పూనినాడో ఇప్పుడే ఆ శత్రువును ఇంద్రుని వజ్రముతో దహించెదను. ఓం యో మాం ద్వేష్టి జాతవేదో యం చాహం ద్వేష్టి యశ్చ మాం సర్వాంస్తానగ్నే సందహ యాంశ్చాహం ద్వేష్టి యే చ మాం. ఎవడు నన్ను ద్వేషించుచున్నాడో, నేను ఎవరిని ద్వేషించుచున్నానో ఓ జాతవేద అగ్ని, వారందరినీ బాగుగా దహింపుము.
ఓం శత్రుకార్య హానికరి మమ కార్యసిద్ధికరి శత్రూణాం ఉద్యోగ విఘ్నకరి మమ సర్వోద్యోగవశ్యకరి ప్రత్యంగిరే స్వాహా. నా వైరుల పనులకు హాని చేయుదానా, నా పనులను సిద్ధింపచేయుదానా, శత్రువుల ప్రయత్నములకు విఘ్నము కలిగించుదానా, నాకు సర్వ ఉద్యోగములను వశము చేయుదానా ప్రత్యంగిరా, నిన్ను ఆవాహన చేస్తున్నాను. ఇత్య అథర్వణే పిప్పలాదశాఖీయం సపరిశిష్టం ప్రత్యంగిరా సూక్తం సమాప్తం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.